టౌన్లోని ఒక హోటల్లో పనిచేసుకుంటూ చిన్న గదిలో అద్దెకుంటున్న ముప్పై ఏళ్ల కొడుకు గణేష్ దగ్గరికి తల్లి శారద వచ్చి చూసింది. ఇద్దరంటే ఇద్దరే ఉండే చిన్న గది. ఒక మూల గణేష్ బట్టలు తట్టించి ఉన్నాయి. ఒక మూల చాప, దుప్పటి, దిండుతో పాటు చెక్క కుర్చీ ఉంది. చిన్న గ్యాస్ సిలిండర్ మీద వంట చేసుకుంటూ ఉంటాడు. అదంతా చూడగానే శారదకి బాధేసింది.
బాబు గణేషు.
అని పిలవగానే గణేష్ తన తల్లిని చూసి సంతోషపడ్డాడు. రామ్మా, ఇప్పుడే వస్తున్నావా?
అవును బాబు.
నాన్నెలా ఉన్నాడు?
బాగున్నాడ్రా.
అయ్యో అమ్మా, అలా నిలబడే ఉన్నావు, అదిగో ఆ చెక్క కుర్చీలో కూర్చో అని చెక్క కుర్చీని చూపించాడు. శారద అందులో కూర్చుంది. బాధ గొంతుతో, చెల్లింకా మనింటి దగ్గరే ఉందా అమ్మా అని గణేష్ అడగ్గానే శారద బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ
అవును బాబు, మన ఇంటి దగ్గరే ఉంది. లక్ష రూపాయలు ఎత్తేనే కాపురాన్ని తీసుకెళ్తానని అల్లుడు గారు పదే పదే గొడవ చేస్తున్నాడు
అని చెప్పింది. తల్లి ఏడవటం చూసిన గణేష్కి కూడా దుఃఖం ఆగలేదు. కన్నీళ్లు పెట్టుకుంటూ, ఇక నేను కూడా చేయాల్సిన ప్రయత్నం చేస్తూనే ఉన్నానమ్మా. ఇంకా డబ్బు చేతికి రాలేదు. అంత పెద్ద మొత్తం ఇవ్వాలంటే తాకట్టు పెట్టుకోవడానికి ఏదైనా కావాలని అడుగుతున్నారమ్మా.
మన జీవితాలు బతుకులు నీకు తెలియనివి కాదు కదా బాబు. తాకట్టు పెట్టడానికి మన దగ్గర ఏమి లేదు. నేను మీ నాన్నున్నాం. బతికినంతకాలం వాళ్ళింట్లో అన్ని పనులు చేస్తాం. ఈ ముచ్చట అలా చెప్పయ్యా.
అలా చెప్తే వినేవాళ్ళు కాదమ్మా. అయినా నేను చేయాల్సిన ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. నేను చదివింది పెద్ద చదువు కాదు. నాకొచ్చే జీతం పెద్ద పెద్ద అంకెల్లో లేదు. హోటల్లో పనిచేస్తున్నాను. తక్కువ జీతమే వస్తుంది.
వచ్చే జీతంలో కొంత నువ్వు ఉంచుకొని మిగతాది మాకే పంపిస్తున్నావు బాబు. ఆ డబ్బుల్ని మేం ఖర్చు చేయకుండా అలాగే పోస్ట్ ఆఫీసులో కడుతున్నాం బాబు. అవసరం ఉన్నప్పుడు తీసుకోవచ్చు కదా అని.
అయినా ఇప్పుడు నేను ఆ డబ్బుల గురించి అడగలేదు కదమ్మా
నువ్వు అడక్కపోయినా చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది బాబు. అలా జమ చేసిన డబ్బు మొత్తం యాభై వేలు వరకు అయ్యింది. ఇంకో యాభై వేలు వారం రోజులు సర్దుబాటు కావాలి బాబు
అని తల్లి చెప్పింది విన్నాక గణేష్ ఆశ్చర్యపోయాడు. వారం రోజులు యాభై వేలంటే మామూలు విషయం కాదమ్మా.
మీ బావ మనకంతే సమయం ఇచ్చాడు. వారం రోజుల్లో యాభై వేలు ఇస్తేనే చెల్లిని కాపురాన్ని తీసుకెళ్తానని, లేదంటే పూర్తిగా మనింటి దగ్గర పెట్టుకోమని చెప్తున్నాడు
అని తల్లి చెప్పగానే గణేష్కి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. శారద కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంది. కొంత సమయం తర్వాత,
బాబు గణేషు, ఇక నేను వెళ్తాను బాబు. చివరి బస్సుకి అలయింది. పోగైన యాభై వేల రూపాయల విషయం నీకు చెప్పిరామని మీ నాన్న చెప్పాడు బాబు. నీకు చెప్దామని వచ్చాను, ఇక వెళ్తాను.
కొంచెం అన్నం తినేసి వెళ్ళమ్మా, కూరేం చేయలేదు, కారప్పొడే ఉంది
వద్దులే బాబు, నేను తినని ఈ పూట నీకు మరొక పూట అవుతుంది. ఎలాగో నేను వెళ్ళేది ఇంటికే కదా.
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోయింది. గణేష్ దిగులుగా కుర్చీలో కూర్చున్నాడు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున టౌన్లోని ఒక పార్కులో గణేష్ తను ప్రేమించిన పాతికేళ్ల కీర్తి కోసం ఎంతో అసహనంగా ఎదురుచూస్తూ ఉండగా ఒక ప్రముఖ దినపత్రిక పట్టుకొని అతని స్నేహితుడు వాసు అక్కడికొచ్చాడు. అయిష్టంగా ముఖం పెట్టాడు గణేష్. మరీ అంత చిరాగ్గా ముఖం పెట్టకరా, నాకు గజ్జి తామరలాంటి జబ్బులు లేవు, లక్షలు కోట్ల అప్పులు లేవు.
ఒరే వాసు, అసలే నేను చిరాగ్గా ఉన్నాను, నన్ను ఈ పూట వదిలిపెట్టరా. ఏమైనా ఉంటే మనం తర్వాత మాట్లాడుకుందాం. అది కాదురా గని, నీకొక శుభవార్త చెప్పడానికి వచ్చాను. నేను చెప్పే గుడ్ న్యూస్ ఖచ్చితంగా నీకు హెల్ప్ అవుతుంది, నీ సమస్యని తీర్చుతుంది. నా సమస్య పది రూపాయలకి దొరికే గులాబీ పువ్వు కాదురా, అక్షరాల లక్ష రూపాయలు తీర్చగలిగే నా చెల్లి కాపురం సమస్య. ఆ లక్ష రూపాయలు సంపాదించుకునే అవకాశం ఈ ప్రముఖ దినపత్రికిచ్చిందిరా. వివరాలు చూడు, నీకే పూర్తిగా అర్థమవుతుంది అని దినపత్రికిచ్చాడు. గణేష్ ఆ పత్రికలో వచ్చిన ప్రకటనని చదువుతున్నాడు. ఈ ఫోటోలో కనిపిస్తున్న పెద్దావిడ పేరు శ్యామల. వయసు యాభై పైనే ఉంటుంది. ఒక రెండు నెలలు తనతో పాటు ఇంట్లోనే ఉంటూ చూసుకునే చక్కని పద్ధతి గల భార్యాభర్తలు కావాలి. వాళ్ళకి లక్ష రూపాయల జీతం వరకు ఇవ్వబడుతుంది. ఆసక్తి ఉన్నవారు ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంటికి రాగలరు. రెండు నెలలకే లక్ష రూపాయల జీతం వస్తుందని గమనించగలరు. ఎర గణేష్, ఇప్పుడు నీకు విషయం మొత్తం అర్థమైంది కదా? నాకు అర్థమైందిరా, కానీ నువ్వే అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఆ విషయం ఏంటంటే నాకింకా పెళ్లి కాలేదని. ఒరేయ్, నాకు తెలుసురా, కానీ ఆ ప్రకటన ఇచ్చిన వాళ్ళకి తెలియదు కదా. నువ్వు కీర్తితో మాట్లాడు, తను నొప్పించు. లక్ష రూపాయల భార్యాభర్తలుగా మీరు మారండి. రెండు నెలల పెద్దావిడికి సేవ చేసి లక్ష రూపాయలు తెచ్చుకోండి. ఆ లక్ష రూపాయల వల్ల నా చెల్లెలి కాపురం నిలబడుతుంది. నేను చిన్నపాటి టీ కొట్టు పెట్టుకోవచ్చు. ఆ కొట్టు మీద వచ్చే డబ్బులతో అమ్మా నాన్నలతో పాటు కీర్తిని చూసుకోవచ్చు. నీకు విషయం పూర్తిగా అర్థమైందని నాకు అర్థమైంది. వెళ్ళి కీర్తితో మాట్లాడి ఒప్పించు. ఇక నీ చెల్లి కాపురం, నీ జీవనం ఇప్పుడు నీ చేతుల్లోనే ఉందిరా. వస్తాను మరి అని అక్కడి నుంచి వాసు వెళ్ళిపోయాడు. గణేష్ ఆలోచనలో పడ్డాడు. దినపత్రికలో వచ్చిన ప్రకటన బానే ఉంది, వాసు చేసిన ఆలోచన బావుంది. కానీ కీర్తి ఏమంటుందో చూడాలి. ఒప్పుకుంటే నేను అదృష్టవంతుని, లేదంటే ఈ కష్టాలు నాకు తప్పవు అని అనుకుంటూ ఉండగా రుసరుసలాడుతూ అక్కడికి కీర్తి వచ్చింది.
రోజురోజుకి నేనంటే మీకు ప్రేమ తగ్గిపోతుందనిపిస్తుంది.
అలా అనకు కీర్తి.
ఇంకెలా అనమంటావు గాని, రాను రాను నీకు బుద్ధి లేకుండా పోతుంది గాని. నీకెన్నోసార్లు చెప్పాను, నేను ఆయాగా పనిచేస్తున్న స్కూల్ దగ్గర నా కోసం చూస్తూ ఉండమని. నువ్వు మాత్రం ఇక్కడ ఈ పార్కులో ఎదురు చూస్తూ ఉంటావు.
కీర్తి, కోపం తగ్గించుకొని ఈ పత్రికలో వచ్చిన ప్రకటన చూడు అని పత్రికలో వచ్చిన ప్రకటనని చూపిస్తాడు. కీర్తి చదివి అర్థం చేసుకుని,
ఓహో, ఇప్పుడు మనం లక్ష రూపాయల భార్యాభర్తలుగా అక్కడికి వెళ్ళాలా?
మా కీర్తి మనసు బంగారం, ఇలా చూసి అలా విషయాన్ని అర్థం చేసుకుని మాట్లాడుతుంది.
కానీ మనకింకా పెళ్లి కాలేదు కదా గాని.
అయినట్టుగా వెళ్దాం.
అయినట్టుగా వెళ్ళడం ఎందుకు, పెళ్లి చేసుకుని నిజమైన దంపతులుగా వెళ్దాం.
ఇంటి దగ్గర చెల్లినలా పెట్టుకుని నేను పెళ్ళేలా చేసుకోమంటావు కీర్తి అని గణేష్ చెప్పగానే కీర్తి అలా మౌనంగా ఉండిపోయింది. బ్రతిమిలాడుతూ గణేష్, కీర్తి, ఇంతకాలం ఎంతో సహాయం చేశావు, ఇప్పుడు కూడా సహాయం చేయి. దీంతో మా చెల్లి కాపురం బాగుపడుతుంది, మన జీవితం మంచిగా ఉంటుంది. లక్ష రూపాయల్లో యాభై వేలు చెల్లికిచ్చి మిగతా యాభై వేలతో మనం ఏదైనా కొట్టు పెట్టుకోవచ్చు. బాగా ఆలోచించు.
నువ్వు చెప్పేది బాగానే ఉంది గాని కానీ
ఎలాంటి అనుమానాలు వద్దు కీర్తి. ఆ పెద్దావిన్ని చూసుకునే అవకాశం లక్ష రూపాయల భార్యాభర్తలుగా మనకే ఇస్తాడా దేవుడు. నాకు నమ్మకం ఉంది. నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే ఆ ఇంటికి వెళ్దాం, ఆ పెద్దావిన్ని కలుద్దాం.
వెళ్దాం, కానీ ఇలా కాదు. నా మెడలో తాళి, కాళ్లకు మెట్టెలుండాలి.
అని కీర్తి చెప్పగానే గణేష్ సంతోషపడ్డాడు. ఇద్దరూ క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి బయలుదేరి దారిలో తాళి మెట్టెలు తీసుకుని ఒక గుళ్ళో వాటిని వేసుకుని ప్రకటనలో ఇచ్చిన అడ్రస్కు వచ్చారు. అది ఖరీదైన ఇల్లు. సూటుబూట్లో ఉన్న సుదర్శన్ని కలిశారు. సుదర్శన్ చిరాగ్గా ముఖం పెట్టి, ఇంతవరకు వచ్చిన ఏ భార్యాభర్తలు మా అమ్మకి నచ్చలేదు, మీరు కూడా నచ్చరు, దయచేసి వెళ్ళండి. ఇక నేను అమెరికా వెళ్లే ప్రోగ్రాంని కొన్ని రోజులు పోస్ట్పోన్ చేసుకుంటాను అని చెప్పగానే కీర్తి గణేష్లు అయోమయంగా ముఖాలు పెట్టి, ఏంటి కీర్తి, వచ్చిన వాళ్ళలో ఎవరూ నచ్చలేదంటే దాని అర్థమేంటి
వచ్చిన వాళ్ళు మరీ అంత వినయంగా నటించినట్టున్నారు గాని మనం గొడవ దగ్గర నుంచి మొదలు పెడదాం.
అని గుసగుసగా మాట్లాడుకొని బ్రతిమిలాడ్డం మొదలుపెట్టారు. సార్ సార్ ఎలాగూ ఇంత దూరం వచ్చాం కదా, ఒక్క అవకాశం ఇవ్వండి
అవును సార్, ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి సార్. నాకెందుకో మేము మీ అమ్మగారికి నచ్చుతామనిపిస్తుంది. ఉదయం నుంచి ఎంతో ఓపికతో ఉన్నట్టున్నారు. మరొక గంట మా కోసం ఓపిక తెచ్చుకోండి సార్
అని వాళ్ళు వేడుకోవటంతో సుదర్శన్ ఒప్పుకున్నాడు. గణేషు కీర్తి ఇద్దరూ శ్యామల దగ్గరికి వచ్చారు. శ్యామల వాళ్ళని చూసి మౌనంగా ఉంది. గణేష్ కీర్తి గొడవ పడ్డం మొదలుపెట్టారు. కోపంగా, నీ ముఖం చూసి నేను ఇక్కడికి తీసుకొచ్చినప్పుడే అనుకున్నానే ఈ పెద్దమ్మకి మన జంట నచ్చదని. ఆ ముఖం చూడు, మాడిపోయిన కుండలో ఎంత దరిద్రంగా ఉందో.
అబ్బో, అప్పటికి నువ్వేదో పెద్ద అందగాడివన్నట్టు, అదృష్టవంతుడైనట్టు. నన్ను చేసుకున్న తర్వాతే నీకు కలిసొచ్చింది.
అవును, అంతా అదృష్టమే కదా. ఇదిగో చూడు, రెండు చేతుల నిండా డబ్బులే డబ్బులు. ఏం చెయ్యాలో ఎలా ఖర్చు పెట్టాలో అర్థం కావటం లేదు. పాత రేకు డబ్బా మొహం నువ్వును, చిచి.
నీ ముఖమే పగులు పట్టిన గోడ.
నీ ముఖమే గుంతలు పడ్డ మట్టి రోడ్డు.
నీ ముఖమే గతుకులతో కలకలనే డామర్ రోడ్డు
అని తిట్టుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరు. సుదర్శన్ వాళ్ళని అయోమయంగా చూస్తూ ఉంటాడు. గొడవ పడుతున్న భార్యాభర్తల్ని చూసి శ్యామల పక్కపక్క నవ్వుతుంది. సుదర్శన్ ముఖం వెలిగిపోయింది. ఊపిరి పీల్చుకున్నాడు.
బాబూ సుదర్శన్, ఈ భార్య భర్తలు నాకు నచ్చారు. వీళ్ళిక్కడే ఉంటారు. మీ పేర్లు చెప్పండి
అని శ్యామల అడగ్గానే కీర్తి గణేష్లు ఆనందంగా తమ పేర్లు చెప్తారు.
ఇలాగే పని చేసుకుంటూ ఉండండి.
సుదర్శన్ మిగతా వివరాలు మాట్లాడి కాగితాల మీద సంతకాలు తీసుకుంటాడు. కొంత డబ్బుని అడ్వాన్స్గా ఇస్తాడు. ఆ డబ్బును చూసి గణేష్ కళ్ళ నుంచి నీళ్లు గారుతూ ఉంటాయి. కీర్తి ఓదార్చుతుంది. ఒక్కరోజు గడువు తీసుకుని ఇద్దరూ కలిసి వాళ్ళ ఊరికొచ్చారు. గణేష్ అమ్మానాన్నలకి డబ్బులిచ్చారు. తన చెల్లిని బావతో కలిపి సంతోషంగా అత్తారింటికి పంపించారు. ఇక మరుసటి రోజున లక్ష రూపాయల భార్యాభర్తలుగా శ్యామల ఇంట్లో జీవితాన్ని మొదలుపెట్టారు. సుదర్శన్ అమెరికా వెళ్ళాడు. శ్యామలకు అన్ని సేవలు చేస్తూ ఆవిడ లేనప్పుడు ప్రేమగా ఉంటూ ఆవిడ ముందు గొడవపడుతూ ఉంటారు. అలా రెండు నెలలు పూర్తి చేసుకుని లక్ష రూపాయలు తీసుకొని నిజమైన పెళ్లి చేసుకుని టీ కొట్టు పెట్టుకుంటారు. సంతోషంగా జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
ఊళ్ళోని పాత మట్టింట్లో అరవై ఏళ్లు దాటిన శివయ్య సుజాత దంపతులు టౌన్లో కాపురం ఉంటున్న కన్న కొడుకు మోహన్ సుకన్యల దగ్గరికి వెళ్లకుండా ఇంకా తమ పనులు తాము చేసుకుంటూ సంతోషంగా ఉన్నంతలో జీవనం సాగిస్తూ ఉంటారు. ఒకరోజున ఇంటి ముందు కట్టెలు కొడుతున్న శివయ్య దగ్గరికి కుండ పట్టుకుని సుజాత వచ్చింది.
ఏవయ్యా, నేను మంచినీళ్ళ బావి దగ్గరికి పోయి తాగడానికి నీళ్లు తీసుకొత్తా.
అంత దూరం నువ్వే నడుస్తావులే సుజాత, నేనెళ్ళి తీసుకొస్తాను
పొయ్యిలోకి కట్టెలు కొట్టి కొట్టి అలసిపోయి ఉంటారు కదా, కాస్త విశ్రాంతి కట్ట కూర్చోండి. నేను ఇలా వెళ్ళి అలా నీళ్లు తీసుకుని వచ్చేస్తానులే.
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా పెంచిన కొడుకు సారథి, కోడలు కమల ఇద్దరూ ఆనందంగా వాళ్ళ దగ్గరికొచ్చారు. వాళ్ళని చూసి సుజాత, శివయ్య ఎంతో సంబరపడ్డారు. నలుగురు ఇంట్లో మంచంలో కూర్చున్నారు.
అత్తయ్యా, మీ ఆరోగ్యం ఎలా ఉంది? నువ్వే చూస్తున్నావు కదా కోళ్ళ, ఇక నేను చలాగ్గా ఇంటి పనులు వంట పనులు చేసుకుంటున్నానంటే నువ్వే నా ఆరోగ్యం ఎట్టా ఉందో అర్థం చేసుకో.
హా, పగలంతా ఇలా మాట్లాడుతుంది తల్లి, రాత్రంతా కాళ్ళ నొప్పులు, చేతి నొప్పులు, నడు నొప్పులంట తెల్లార్లు బాధపడతానే ఉంటది అని శివయ్య చెప్పగానే సారథి, కమల జాలిగా చూశారు.
ఆయన మాటలేం పట్టించుకోవద్దు బాబు, ఆయన అలాగే అంటాడు, నేనే కాదు
అని సుజాత ఏదో చెప్పబోతూ ఉండగా శివయ్య మాట మధ్యలోనే కల్పించుకొని, నేనేమీ నీలాగా దాచుకోవటం లేదు సుజాత, వయసు మీద పడుతుంది, ఆరు పదులొచ్చాయి, పళ్ళు ఊడిపోకుండా ఒంటి నొప్పులు రాకుండా ఎట్టా ఉంటుంది చెప్పు సుజాత, నాకు కూడా ఒళ్ళు నొప్పులున్నాయి బాబు అని చెప్పగానే సారథికి బాధ కలిగింది. నాన్న, ఇద్దరూ ఇంత బాధపడాల్సిన అవసరం ఏముంది నాన్న చెప్పండి. నాకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది, మంచి జీతం వస్తుంది, మాతో టౌన్కొచ్చేయండి నాన్న, మిమ్మల్ని మా పిల్లల్లాగా చూసుకుంటాం
అవును మావయ్య, వచ్చేయండి. మీ ప్రేమ మాకు తెలీదా బాబు, మేము టౌన్కి వచ్చేద్దామని అనుకుంటున్నాం
అని చెప్పగానే సారథి, కమల సంతోషపడుతూ ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకుంటారు. పెంచిన కొడుకు ముఖంలో ఆనందాన్ని చూసి శివయ్య దంపతులు ఎంతగానో మురిసిపోతారు. కాని ఇప్పుడు వాళ్ళు చెప్పే మాట విని ఆ సంతోషం మురిపేం మాయమవుతుందని వాళ్లకు తెలుసు. అయినా తప్పదని సుజాత చెప్తుంది.
బాబు సారదే, మేము పెంచి నీ దగ్గరికి రావట్లా, కన్న కొడుకు మోహన్ దగ్గరికి వెళ్తాం, అక్కడే ఉంటాం. ఈ ముసలి జీవితం అక్కడే గడిపేస్తాం.
అవును బాబు, మీ అమ్మ చెప్పినట్టుగా మేం మోహన్ దగ్గరికి వెళ్తున్నాం. ఇక నుంచి కాలం చేసేంతవరకు అక్కడే ఉంటాం.
కానీ బాబు సారథి, నీకు తెలుసు కదా, తండ్రి కాలం చేస్తే పెద్ద కొడుకు తలకూరు పెడతాడు, తల్లి చనిపోతే చిన్న కొడుకు తలకూరు పెట్టాలి. నువ్వు మర్చిపోబాక.
అమ్మా, ఇప్పుడు ఆ మాటలు ఎందుకు చెప్పు. కానీ నాన్న అన్నయ్య పిసినారితనం గురించి మీరు వినే ఉంటారు కదా. అవును బాబు, విన్నాను, నా కన్న కొడుకు పరమ పిసినారిగా మారిపోయాడని విన్నాను. కాని బాబు, ఆ పిసినారితనం ఈ అమ్మా నాన్నల దగ్గర చూపించడని అనుకుంటున్నా, అట్టాగే ఆశపడుతున్నా. నేను అదే కోరుకుంటున్నాను నాన్న. మీరు అక్కడున్నంతకాలం అన్నయ్య తన పీనాస్తనాన్ని పక్కన పెట్టి మీ ఇద్దరిని బాగా చూసుకోవాలి, ఏ బాధ కలగకుండా చూసుకోవాలి. కొడుకు కోడలి ప్రేమలు ఈ లోకాన్ని మీరు మర్చిపోవాలి.
తప్పకుండా బాబు, నీ కోరిక తొందరలోనే తీరుతుంది. ఇక మీరు బయలుదేరండి
అని పెంచిన తల్లి సుజాత చెప్పగానే సారథి, కమల సంతోషపడి వాళ్ళ దగ్గర ఆశీస్సులు తీసుకుని వెళ్ళిపోతారు. రెండు రోజుల తర్వాత టౌన్లోని పెద్ద ఇంట్లో ఉంటున్న సొంత కొడుకు మోహన్ కోడలు సుకన్య దగ్గరికి వచ్చారు. కొడుకుని చూసి శివయ్య దంపతులు సంతోషపడతారు. కానీ మోహన్ సుకన్య ముఖంలో తల్లిదండ్రుల్ని చూసిన ఆనందం ఏమాత్రం కనపడదు. వెంటనే మోహన్కి తను బీరువాలో దాచిపెట్టిన డబ్బులో నుంచి కొంత తగ్గినట్టు కళ్ళ ముందు కనబడుతుంది. చెప్పకుండా వచ్చారేంటమ్మా?
అదేంటి బాబు అట్టా అంటావు? కొడుకు కోడల దగ్గరకు వచ్చేటప్పుడు కూడా చెప్పి రావాలా? ఇదెక్కడ విడ్డూరంరా?
విడ్డూరం లేదు, విసునకర్ర లేదు. నేను సుకన్య నెల రోజులకు సరిపడా సరుకులు తెచ్చిపెట్టుకున్నాం. సోమవారం నుంచి శుక్రవారం వరకు ఇంట్లో ఒక పూట భోజనం చేస్తున్నాం, రెండు గ్లాసులు నీళ్లు తాగుతున్నాం. మరి మిగతా రెండు రోజులు ఉపవాసం చేస్తున్నారా?
లేదు మావయ్య, శనివారం ఆదివారం నాడు టౌన్లోని గుడి దగ్గర అన్నదానం చేస్తుంటారు, అక్కడ తింటుంటాం. అలా రోజులు గడిపేస్తున్నాం అత్తయ్య.
ఇప్పుడు మీరొచ్చారు, ఇద్దరం నలుగురం అయ్యాం. నెల రోజులు రావాల్సిన సరుకులు పదిహేను రోజులే వస్తాయి. వామ్మో, మళ్ళీ ఖర్చు అని మోహన్ భయపడుతూ ఉంటాడు. శివయ్య దంపతులు అదోలాగా మొహాలు చూసుకొని ఇలా అంటారు.
రెండు పూట్ల అన్నం పెట్టడానికి ఎట్టా అంటున్నావు? మీ నాన్నకి ఆరోగ్యం ఏమాత్రం బాగుండటం లేదురా, పెద్ద ఆసుపత్రిలో చూపించాలి
అని చెప్పగానే మోహన్కి తన బీరువాలో ఉన్న డబ్బుల్లో మరికొంత తగ్గినట్టుగా తన ముందు కనబడుతుంది. మోహన్కి భయం పట్టుకుంది. అమ్మా, నేను ఏ పెద్ద ఆసుపత్రిలోనూ చూపించలేను. కావాలంటే ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్లి వదిలిపెడతాను. మీరే అక్కడ అన్నీ చూపించుకుని ఇంటికి రావాలి. నేను మీతో అక్కడ ఉండలేను, ఆఫీస్కి వెళ్ళాలి. వెళ్ళలేకపోతే లీవ్ అవుతుంది. ఒకరోజు జీతం డబ్బులు పోతాయి. వామ్మో, సంపాదనలో డబ్బులు తగ్గుతాయి.
పేగు పంచుకొని పుట్టిన కొడుకు బాబు నువ్వు, నువ్వే అట్ట మాట్లాడితే ఎట్టా?
నా మాటలు మీకు బాధగా ఉంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
అవునత్తయ్య, నా మాట విని ఊరికెళ్ళండి. నేను మీకు సేవలు చేయడానికి సిద్ధంగా లేను. నా చేతులకి ఎక్కువ పని చెప్పలేను.
ఏ మొహం పెట్టుకొని మమ్మల్ని మళ్ళీ ఆ ఊరికి వెళ్ళమని చెప్తున్నారు బాబు. మేము మా కన్న కొడుకు దగ్గర సంతోషంగా ఉంటామని చెప్పొచ్చాం, తిరిగి వెళ్తే అని చెప్పగానే మోహన్ సుకన్యలు తమ మనసులో ఇలా చెప్తే మీరిక్కడి నుంచి వెళ్ళరు, ఎలా ఇక్కడి నుంచి పంపించాలో మాకు తెలుసుననుకొని ఆ రోజు నుంచి పీనాసితనంతో వాళ్ళని ఇబ్బందులు పెట్టడం మొదలు పెడతారు. ఇంట్లో ఒక మూలుంచుతారు. ఒక కంచంలో కొంచెం అన్నం, ఒక గ్లాసులో సగం నీళ్లు పెడుతూ అతుకుల దుప్పట్లిస్తారు. సరైన తిండి లేక ఒళ్లంతా నొప్పులు మరింత పెరిగిపోతాయి. ఇద్దరూ నేల మీద పడుకుని బాధపడుతూ ఉంటారు. ఒకరోజున ఆకలిని తట్టుకోలేక,
కోళ్ళ బాగా ఆకలిగుంది, దండం పెడతా, అన్నం పెట్టు.
బాబు మోహన్, ఆకలి తట్టుకోవటం కష్టంగా ఉందిరా. కన్న కొడుకు అయినా నీ కాళ్ళు పట్టుకుంటాను. నీ పీనాస్తనాన్ని పక్కకు పెట్టి అన్నం పెట్టు బాబు అని వేడుకుంటారు.
అన్నం లేదేం లేదు, మేం పెట్టిన తినాలి. అయితే మమ్మల్ని ఇక్కడి నుండి పంపించే తల్లి, మేము మా ఊరికి వెళ్ళిపోతాం.
ఎక్కడికి వెళ్ళేది లేదమ్మా, ఇక్కడే ఉండాలి. నేను వెళ్ళమని చెప్పినప్పుడే వెళ్ళుంటే బావుండేది. ఇప్పుడు ఊరికెళ్ళి మా పీనాస్ కొడుకు మమ్మల్ని బాగా చూసుకోలేదని, చిత్రవద చేశాడని చెడ్డ పేరు తీసుకొస్తారు. అది మాకెందుకు చెప్పండి? ఇక్కడే ఇలాగే చచ్చిపోండి
మేం వెళ్ళి ఇంటిని పొలాన్ని అమ్మేసి డబ్బుల్ని బీరువాలో పెట్టుకుంటాం. అందుకోసమనే మీరిక్కడే ఉండాలి. మీరు ఊరెళ్ళి మా గురించి చెప్తే ఎలా? మేం చెప్పం కోళ్ళ, మాటెత్తనం. ఆ ఇల్లు పొలం నీకే. పెంచిన కొడుకు సారథికి ఎట్టాంటి వాట లేదు. వాటి కోసం వాడు రాడు, వస్తే మా కోసం వస్తాడు.
అని అంటూ ఉండగా పెంచిన కొడుకు సారథి, అతని భార్య కమల మోహన్ ఇంటికొచ్చారు. ఆ ఇంట్లో ఒక మూల దీనంగా ఏడుస్తున్న తల్లిదండ్రుల్ని చూశారు.
బాబు సారథి, వచ్చావా?
అని ఏడుస్తూ ఉంటుంది. అమ్మా, తలుచుకున్న తర్వాత కొడుకు రాకుండా ఉంటాడా చెప్పు? ఎక్కడికైనా వస్తాడమ్మా, ఎంత దూరమైనా వస్తాడు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వస్తాడు అని దీనంగా ఉన్న తల్లిదండ్రుల దగ్గరికి వచ్చారు వాళ్ళు. వాళ్ళని చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. కమలకి చాలా కోపమొచ్చింది. సుకన్య దగ్గరికెళ్ళి లాగిపెట్టి కొట్టింది.
ఛీ, నువ్వొక ఆడదానివేనా? అత్తయ్య స్థానంలో నీ కన్నతల్లి ఉండి ఉంటే ఇలాగే పిసినరితనంగా ఉండేదానివా? ఏ ఆడపుట్టకు పుట్టావే? రేపు మనకి పిల్లలు పుడతారు. ఈరోజు మనం చేస్తున్నదే రేపు వాళ్ళు చేస్తారు. ఈ బాధ అప్పుడు మనకి తెలుస్తుంది.
అన్నయ్య, కమలకొచ్చిన కోపం నాకు వచ్చింది. నేను నిన్ను కొట్టలేను. ఒకే ఒక కోరిక కోరుకుంటాను, అది మాత్రం తీర్చు అంతే అన్నయ్య. అంతకు మించి ఏమీ కోరను, ఇంక ఏది అడగను. ఊర్లో ఉన్న ఇల్లు పొలము తప్ప ఏమైనా అడుగు సారథి. ఇల్లు పొలం నాకెందుకన్నయ్యా? అమ్మా నాన్నని ఇవ్వు చాలు. ఇల్లు పొలం నువ్వే తీసుకో. అమ్మా నాన్నని నేను ఇక్కడి నుంచి నా ఇంటికి తీసుకెళ్తాను, అందుకొప్పుకో అంతే. ఇదే నేను కోరుకునేది, ఇదే నువ్వు తీర్చాల్సింది అని సారథి చెప్పగానే మోహన్ ముఖం వెలిగిపోతుంది.
ఒప్పుకోండి, మనకు డబ్బులు కలిసొస్తాయి
అని భార్య చెప్పగానే మోహన్కి తన కళ్ల ముందు బీరువాలో పెరుగుతున్న డబ్బులు కనిపిస్తూ ఉంటాయి. మోహన్కి సంతోషమేసింది. తీసుకెళ్ళు సారథి, ఇక నుంచి అమ్మా నాన్నని నీ దగ్గరే పెట్టుకో, ఊరికి పంపించకు. ఊళ్ళో ఉన్న ఇల్లు పొలం నేను అమ్ముకుంటాను. సరే అన్నయ్య, నేను అమ్మా నాన్నని తీసుకెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి సారథి కమల కలిసి శివయ్య సుజాత దంపతుల్ని తీసుకుని తమ ఇంటికొచ్చారు. కడుపు నిండా కమ్మని కూరలతో అన్నం పెట్టారు. అలాగే హాయిగా పడుకున్నారు. అప్పుడు సారథి కమల మాట్లాడుకుంటూ ఉంటారు. పీనాస్థానంలో ఉన్న అన్నయ్య వదిన సరిగ్గా ఆలోచించలేకపోయారు కమల.
అవునండి, అత్తయ్య మామయ్య వాళ్ళ దగ్గరే ఉన్నప్పుడు ఆస్తి కాగితాల మీద సంతకం పెట్టించుకోవాలి. కానీ అది మర్చిపోయారు. అత్తయ్య మామయ్యలకి మనమంటేనే ఎక్కువ ఇష్టం కాబట్టి మనకి రాసే అవకాశం ఉంది.
అలా అన్ని విషయాల గురించి మాట్లాడుకుంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. శివయ్య సుజాతల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంటిని పొలాన్ని సారథికి రాసిస్తారు. కొన్ని రోజులకి పీనాసితనంతో తను చేసిన తప్పు తెలుసుకుని మోహన్, సుకన్యలు బాధపడుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళకనిపిస్తుంది, పూర్తిగా చేతులు కాలిన తర్వాత ఎన్నాకులు పట్టుకుంటే లాభమేంటి అని. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.